Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹90 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 95 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹95 చింతామణి top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 Vaddipalli third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹110 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹120 Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర తక్షణ నందగా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.